హైదరాబాద్ లో మరోసారి హైడ్రా అలసడి మొదలైంది. మాదాపూర్లో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు హైడ్రా అధికారులు. అయ్యప్ప సొసైటీలో ప్రధాన రహదారికి ఆనుకుని నిర్మించిన ఆరంతస్తుల భవనాన్ని కూల్చివేస్తున్నారు అధికారులు. అక్రమ నిర్మాణాన్ని ఇంతకుముందే హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. మరోసారి హైడ్రా ఉక్కుపాదం మోపుతుండటంతో అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. హైదరాబాద్లో మరోసారి హైడ్రా చర్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ర స్పాట్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. Yes Ravichandra, over to you.
Pawan, అయితే హైడ్రా మరోసారి కూల్చివేతల కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఇప్పుడు నేను ఒకసారి పక్క జరుగుతాను, ప్రత్యక్షంగా కనిపిస్తుండొచ్చు, చూడొచ్చు ఒకసారి ఏ విధంగా కూల్చుతున్నారో. ఈ విధంగా జేసీబీలు, దాంతోపాటు జేసీబీలు పెట్టారు. ఇంకోటి మరికొద్దిసేపట్లో ఇంకోటి బాహుబలి జేసీబీ. అంటే ఇప్పుడు ఈ మొదటి ఫ్లోరు, రెండవ ఫ్లోరు కూల్చేంత వరకు ఇప్పుడున్న పనిచేస్తున్న జేసీబీ సరిపోతుంది. ఆ తర్వాత మూడో ఫ్లోర్ కావచ్చు, ఆ పై ఫ్లోర్ నాలుగో ఫ్లోర్ కావచ్చు, ఐదో ఫ్లోర్ కావచ్చు. ఈ విధంగా ఐదు ఫ్లోర్లు ఉంది. పైన కొంత కన్స్ట్రక్షన్, మనం మన భాషలో పెంట్ హౌస్ అంటుంటాం కదా, అలాంటిది కూడా ఆ నిర్మాణం ఉంది. ఇదంతా కూలుస్తారు. సుమారు ఒక విధంగా ఐదు ఫ్లోర్లు, ఆ తర్వాత మొత్తానికి ఆరు అంతస్తుల భవనం అని కూడా చెప్పుకోవచ్చు. దీన్ని కూల్చివేత కార్యక్రమం చేపడుతున్నారు. ఈ విధంగా కూల్చివేతలు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆ ఉదయం నుంచి, ఇవాళ ఉదయం నుంచే ఈ కూల్చివేత కార్యక్రమాలు మొదలుపెట్టారు. పోలీసులకు కూడా సమాచారం ఇచ్చారు. ముందు ఇక్కడ కూల్చివేతకు హైడ్రా అధికారులకు హైడ్రా అధికారులు రాకంటే ముందే ముందు పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చిన తర్వాత ఈ కన్స్ట్రక్షన్ని కూల్చివేత కార్యక్రమం చేపట్టారు. ఒకసారి ఇటు చూపించండి కెమెరామెన్ గారు. ఇగో పోలీసులు కూడా అట్నుంచి వస్తున్నారు. అంతేకాకుండా నిన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా ఇక్కడ పరిశీలన చేశారు. కూల్చివేతలు మొదలు పెడితే ఎట్నుంచి ఏ విధంగా ఉంటుంది, ఈ పక్కనే హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉంటుంది, దాంతో అక్కడ కూడా ట్రాఫిక్ అంతరాయం కాకుండా ఉండేందుకు ఎవరికి అంటే ఇక్కడ ఇవాళ ఆదివారం కావడంతో ఇక ట్రాఫిక్ అంశాన్ని కూడా మళ్లించారు, అటు నుంచి అటు ఇటు ఇటు పంపించేటట్టు. ఎందుకంటే పక్కనే హైటెక్ సిటీ ఉంటుంది. ఇది చాలా విలువైన ఏరియా. ఇది లక్షల్లో ఒక గజం లక్షల్లో ఉంటుంది. అలాంటి విలువైన ప్రాంతంలో ఇక్కడ ఇలాంటి అక్రమ నిర్మాణాలని ఫైండ్ అవుట్ చేసింది హైడ్రా అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఫైండ్ అవుట్ చేసిన తర్వాత నిన్న రంగనాథ్, హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు పూర్తిగా. జేసీబీలు ఎటువైపు నుంచి పనిచేయాలి, బందోబస్తు ఎటు నుంచి ఉండాలి, మీడియా కవరేజ్ మీడియా వాళ్ళు కూడా ఎటు నుంచి ఉండాలి, దాంతోపాటు మిగతా జనాలు కూడా, సామాన్య జనాలు కూడా రాకుండా ఉండేందుకు ఏ విధంగా ఉండాలి, దీనికి సంబంధించిన ఈ భవనానికి సంబంధించిన వాళ్ళ ఓనర్లకు కూడా, యజమానులకు కూడా నోటీసులు ఇచ్చారు. క్లారిటీగా నోటీసులు ఇచ్చేసిన తర్వాతనే కూల్చేయట్నక సమయం కూడా ఇచ్చిన తర్వాతనే ఈ విధంగా కూల్చివేతలు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. పోలీసు భద్రత మధ్యలో ఇదంతా కార్యక్రమం కొనసాగుతుంది. ఏ విధంగా సంఘటనలు జరగకుండా, ఎందుకంటే ఇది ఈ పక్కన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఏ విధంగా డిస్టర్బెన్స్ కాకుండా, అంటే ఇబ్బందులు తలెత్తకుండా ఈ విధంగా కూల్చుతున్నారు. పక్కనే మెయిన్ రోడ్ కూడా ఉంది, హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉంది, మరో పక్క హైటెక్ సిటీకి వెళ్ళేట ఫ్లైఓవర్ ఆ రోడ్డు ఉంది. ఈ విధంగా చూడొచ్చు. మొత్తానికి ఈ విధంగా మొత్తం పోలీసులు పోలీసులు దాంతోపాటు మున్సిపల్ అధికారులు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఐదంతస్తుల భవనాన్ని కూల్చివేత కార్యక్రమం చేపడుతున్నారు. దీంతో అంటే ఇది జనరల్గా ఇది ఎఫ్టిఎల్ అంటే ఇది చెరువు మధ్యలో ఉన్నటువంటి యొక్క చెరువు ప్రాంతం కాకుండా బఫర్ జోన్లో ఉన్నటువంటి ప్రాంతం కాకుండా ఒకసారి ఇటు కూడా చూపించండి కెమెరామెన్ గారు. ఇది ఈ పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా కంప్లైంట్ చేసినట్టు సమాచారం. వీళ్ళు కంప్లైంట్ చేయడంతో వీళ్ళు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత హైడ్రా అధికారులు ఫైండ్ అవుట్ చేశారు. దాంతో ఈ విధంగా కూల్చివేత కార్యక్రమాలు చేపడుతున్నారు. అక్రమం నిర్మాణానికి గతంలో వచ్చినట్టుగా అనుమతులు ఏ విధంగా తీసుకున్నారు, ఇక్కడ మున్సిపల్ మున్సిపల్ శాఖ అధికారుల నుంచి అనుమతులు ఎంతవరకు తీసుకున్నారు, లీగల్గా ఉందా లేదా అని పూర్తిగా పరిశీలించిన తర్వాతనే, నోటీసులు ఇచ్చిన తర్వాతనే హైడ్రా ఈ కార్యక్రమం చేపడుతుంది. గతంలో బఫర్ జోన్లో అనేక భవనాలను కూడా కూల్చివేత కార్యక్రమాలు చేపట్టింది హైడ్రా భవనాలని. ఎందుకంటే గతంలో అనుమతులు లేని కావచ్చు, దాంతోపాటు చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ఒక భవనాలు, ఆక్రమించి కట్టినటువంటి ఒక భవనాలు, ఈ విధంగా అంతేకాకుండా కోర్టు కేసులో ఉన్నటువంటి ఒక భవనాలు కూడా. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు ఈ ఈ మన వెనక ఇప్పుడు కూల్చివేస్తున్నటువంటి ఒక భవనం విషయంలో కూల్చివేతలు చేయడానికి కారణం ఏంటంటే ముందు కొంత అనుమతులు తీసుకుంటారు, ఆ తర్వాత అధికారులతో పట్టించుకోకుండా ఎవరిని పట్టించుకోరు, ఇక వాళ్ళకు వాళ్ళే బిల్డర్లు ఇక బిల్డర్లు బిల్డింగ్ నిర్మాణం చేపడుతుంటారు. ఆ తర్వాత రెండు అంతస్తులకు అనుమతులు తీసుకొని మూడో అంతస్తు, నాలుగో అంతస్తు, ఐదో అంతస్తు, ఆ తర్వాత పెంట్ హౌస్, వాళ్ళు ఇష్టం వచ్చిన హౌస్, ఈ విధంగా నిర్మాణాలు చేస్తారు. ఆ తర్వాత ఇప్పుడు హైడ్రా లాంటి ఇలాంటి ఇప్పుడు హైడ్రా రంగప్రవేశం చేయడంతో అసలు ఎంతవరకు అనుమతులు ఉన్నాయి, ఇవన్నీ ఏంది ఫైండ్ అవుట్ చేసి కూల్స్తున్నారు. దీనికి కంప్లైంట్ కూడా వచ్చింది. అంతేకాకుండా ఈ విధంగా నిర్మాణం అనుమతులు లేనప్పటికీ కూడా కూల్చివేత అనుమతులు లేనప్పుడు కూడా నిర్మాణాలు చేపట్టారు కాబట్టి ఈ కూల్చివేతలు కొనసాగుతున్నాయి. ఇదే విధంగా ఈ పక్కనే అయ్యప్ప సొసైటీ ఉంటుంది. కొన్ని పదుల నుంచి వందల సంఖ్యలో భవనాలు కూడా ఉంటాయి. చాలా వరకు కొన్ని కోర్టు కేసులు కూడా ఉన్నాయి అవే భవనాలకు సంబంధించి. అవి కూడా సేమ్ అనుమతులు లేకుండానే నిర్మాణాలు చేపడతారు. ఆ తర్వాత విద్యుత్ కనెక్షన్లు కూడా ఇస్తుంటారు. ఆ తర్వాత వాటర్ కనెక్షన్ కూడా ఇస్తుంటారు. ప్రభుత్వం వాటర్ విద్యుత్ కనెక్షన్ ఇచ్చేసి సున్నం కొట్టేస్తే అయిపోతుంది అన్నట్టు. ఫస్ట్ నిర్మాణాలు చేపడితే ఇక్కడ గమనించేది ఏంటంటే నిర్మాణాలు చేపట్టిన తర్వాత సున్నం వేసారంటే ఇక కథం, ఇక వాళ్ళు అక్రమ నిర్మాణం సున్నంతో సక్రమం అయిపోతుంది. అట్లాంటి పరిస్థితి ఉంది అయ్యప్ప సొసైటీలో. అందుకనే దాంతో సున్నాలు వేసిన తర్వాత ఇక దానికి విద్యుత్ కనెక్షన్ వస్తుంది, నల్ల కనెక్షన్ వస్తుంది, కొన్ని అమ్మకాలు చేపడతారు, నోటరీ ద్వారా అమ్ముతారు, రిజిస్ట్రేషన్ కాకపోవచ్చు, నోటరీ ద్వారా అమ్మకాలు చేపడతారు. ఇదంతా నడుస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతం పక్కనే హైటెక్ సిటీ. జస్ట్ ఇట్లా ఒకవేళ చూపించండి కెమెరామెన్ గారు కనపడుతున్నది హైటెక్ సిటీ కూడా అదే ఆ పక్కనే ఉంది చూడండి. ఈ చెట్లలోకి వెళ్ళి చూస్తే ఇగో అది హైటెక్ సిటీ. ఇప్పుడు మన కెమెరామెన్ గారు చూపిస్తున్నారు హైటెక్ సిటీ. ఈ పక్కనే hitech city, Hitex cyber tower ఉంది. ఈ సైబర్ టవర్ పక్కనే ఈ ఈ విధంగా అక్రమ నిర్మాణాలు చేపట్టారు. అంతే ఎంత విలువైనటువంటి ఒక భూమో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ కొన్ని లక్షలు ఉంటుంది, గజం కొన్ని లక్షల్లో ఉంటుంది. అలాంటి భూమి కావటంతో అనుమతులు లేకుండానే అనుమతులు లేకుండానే కోర్టు కేసులు ఉన్నప్పటికీ కూడా అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారు. కొంతమంది రాజకీయ నాయకుల ఆశ్రయం ఆశ్రమం తీసుకొని, అంటే వాళ్ళ యొక్క మద్దతు తీసుకొని.
ఎస్ రవిచంద్ర, ఇప్పటికే కూలుస్తున్నటువంటి ఆరంతస్తుల భవనానికి ముందుగానే నోటీసులు జారీ చేశారు హైడ్రా కమిషనర్ రంగనాథ్ నిన్న పరిశీలించి ఈ రోజు కూల్చివేతలు చేపట్టారు. ఇక ఈ నేపథ్యంలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి మిగతా బిల్డింగ్స్ కావచ్చు, వ్యాపార సముదాయాలు కావచ్చు, ఇంకా నోటీసులు అందుకున్న వారు ఎవరైనా ఉన్నారా? దీని దీనిపై వారు ఇప్పటికే ఏమన్నా చర్యలు తీసుకుంటున్నారా కూల్చివేతలకు సంబంధించి?
అయితే పవన్, ఇది ఒక రోజుల్లో ఒక రాత్రి ఒక పూట జరిగేట కార్యక్రమం కాదు. హైడ్రా గతంలో కూడా చెప్పింది, ఇది నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది, ఇది ఒక్క రోజుల్లో అయిపోయేది కాదు. ఇలాంటి ఫైండ్ అవుట్ చేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూల్చుకుంటూ పోతారు. ఒకేసారి కూల్స్తే కోర్టుకు వెళ్తారు, హైకోర్టుకు వెళ్తారు, హడావుడి, ఫోకస్, ప్రతిపక్షాలు ప్రతిపక్షాలతోటి ప్రతిపక్షాల ధర్నాలు, ఆందోళనలు, వీళ్ళకు మద్దతు, ఇదంతా జరుగుతుంటుంది. కాబట్టి పక్కా ప్లాన్ తోటి అనుమతులు ఉన్నాయి లేనివి క్లారిటీగా అటు లీగల్ నుంచి ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఈ నిర్ణయం తీసుకుంటారు. అంటే ఒక రోజుల్లో ఈ విధంగా చేస్తే, ఎందుకంటే చట్టాన్ని ఉల్లంఘించినట్టు అవుతుంది, హైకోర్టు కూడా మొట్టికాయలేస్తుంది. గతంలో కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా హైకోర్టుకు సమాధానం చెప్పారు. ఆయన వర్చువల్ కూడా సమాధానం చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ విధంగా జరగకూడదు. ఎందుకంటే ఒక ఒక నగరం, కాస్మోపాలిటన్ నగరం, పెద్ద నగరం, హైదరాబాద్ నగరం అనేది మామూలు నగరం కాదు. ఇలాంటి నగరంలో ఈ విధంగా నిర్మాణాలు అక్రమం, సక్రమం, కూల్చివేతలు ఇదంతా జరిగితే నిర్మాణం దాంతోపాటు అభివృద్ధికి కూడా ఆటంకం కలిగేట్టుగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి అన్ని జాగ్రత్తలు ఆలోచించే చేస్తున్నారు. ఒక రోజుల్లో జరిగేటువంటి అంశం కాదు ఇది. ఇదే అంశం అసెంబ్లీలో కూడా చర్చకు జరిగింది. అప్పట్లో మన జరిగినట్టుగా అసెంబ్లీ చర్చల విషయంలో కూడా ఇదే జరిగింది. ఎందుకంటే హైడ్రా లాంటిది, హైదరాబాద్లో హైడ్రా లాంటిది అంటే అక్రమంగా నిర్మాణాలు చేపట్టి అక్రమంగా ఆక్రమించినట్టుగా భూములు కావచ్చు, ఇలాంటి నిర్మాణాలు కావచ్చు, వీటి విషయంలో మా ఏరియాలో కూడా ఏర్పాటు చేయండి. హైడ్రా లెక్కనే మా దగ్గర మా మాడ్రా, ఇటు మహబూబ్ నగర్లో కావచ్చు, అటు వరంగల్లో వాడ్రా, ఈ విధంగా అటు కరీంనగర్లో కాడ్రా, ఇట్లా ఇలాంటివి కూడా ఏర్పాటు చేయాలని అసెంబ్లీ సాక్షిగానే ఎమ్మెల్యేలు అడుగుతున్న అడిగినటువంటి ఒక పరిస్థితి ఉంది. అంటే హైడ్రా చేసేటువంటి చర్యలు సరైనవే అంటూ ఆ జనాల నుంచి ఎమ్మెల్యేలకు రిపోర్ట్ వస్తుంది. ఎమ్మెల్యేలు ఇలాంటి బాధితులు కూడా ఉన్నారు, ఆక్రమణకు గురై ఆక్రమణ నిర్మాణాలు దౌర్జన్యంగా చాలా దౌర్జన్యంతో నిర్మాణాలు చేపట్టారు. అలాంటి వాళ్ళతోటి కొంతమంది సామాన్యులు, కొంతమంది అవశుభం తెలియనట్టుగా వాళ్ళ విషయంలో కూడా వాళ్ళ నుంచి లాగేసుకొని ఈ విధంగా నిర్మాణాలు చేపట్టారు.
Right
వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చినట్టు ఇలాంటి అక్రమ నిర్మాణాలు కూల్చి భవిష్యత్తులో ఎవరు కూడా ఇలాంటి అక్రమ నిర్మాణాలు చేపట్టకుండా ఉండేందుకు మంచి మెసేజ్ ఇచ్చే విధంగా ఈ హైడ్రా ఉంది. కాబట్టి మిగతా ప్రాంతాలకు కూడా హైడ్రా సిస్టాన్ని తీసుకురావాలని కూడా ప్రభుత్వం యోచన చేస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇవాళ ఉదయం నుంచి ఈ ఐదంతస్తుల భవనాన్ని పోలీసుల పోలీస్ పహారా మధ్య చూడొచ్చు. మరొకసారి చూపించండి కెమెరామెన్ గారు. ఈ విధంగా పోలీసులు సెక్యూరిటీ మంచి భద్రత ఏర్పాటు చేశారు. మరోపక్క వెనక కూడా చూపించండి కెమెరామెన్ గారు, వెనక అటు సైడ్ కూడా చూడొచ్చు మనకు, ఎందుకంటే ఫుల్ సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఈ విధంగా చూడొచ్చు, భద్రత కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఏ విధంగా చిన్న చిన్న సంఘటనలు కావచ్చు, ఏ సంఘటన కూడా జరగకూడదు. ఎందుకంటే ఇలాంటి భవనాలు కూల్చివేస్తున్నట్టుగా సమయంలో ఏ విధంగా కూడా జరగవద్దు. ఎందుకంటే ఏదో ఒక సమయంలో వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ఇప్పటికే కొన్ని పార్టీలు, ముఖ్యంగా బీజేపీ లాంటి పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి, కొన్ని చోట్ల వ్యతిరేకిస్తున్నాయి, అన్ని చోట్ల కాకుండా.
Right,
అలాంటి వాళ్లకు కూడా ఇలాంటి ఏమైనా జరగకుండా ముందస్తు జాగ్రత్తగానే పోలీసులు పక్కా సమాచారంతో, హైడ్రా కమిషనర్ పక్కా ప్లాన్ తోటి ఎక్కడ సెక్యూరిటీ ఉండాలి, ఎక్కడ మీడియా ఉండాలి, ఎక్కడ కూల్చివేతలు కొనసాగాలి, ఆ ట్రాఫిక్ మళ్లింపు, ఇదంతా పక్కా ప్లాన్ చేసిన తర్వాత ఇవాళ సండే కావటం, ఎందుకంటే IT ఉద్యోగులు కూడా సండే కాబట్టి కాస్త వాళ్ళకు కూడా ఇబ్బంది కాదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ కూల్చివేతలు ఉదయం నుంచి కొనసాగుతున్నాయి, సాయంత్రం వరకు కొనసాగుతాయి. మరి ఆ పై రెండు Baahubali crane, Baahubali JCB వస్తుంది, ఆ రెండు కూల్చేస్తుంది.
okay.
అంటే అందిన వరకు ఈ ఇప్పుడు నడిచేట క్రేన్ తోటి నడుస్తుంది, ఆ తర్వాత మరో క్రేన్ వచ్చేసి కూల్చేస్తుంది. ఈ విధంగా కూల్చివేతల కార్యక్రమం అనేది కొనసాగుతుంది. పవన్.